మనందరికీ కోరుకున్న ఆరోగ్యము, ఆనందం దూరమై మనం వద్దనుకున్న అనారోగ్యము ఇట్లాంటివన్నీ మనకు రావటానికి కారణాలు మనమే. రుచికరమైన ఆహారాలు, ఇష్టమైన ఆహారాలు, అనారోగ్యకరమైన ఆహారాలు ఎక్కువగా తినటము, మన జీవనశైలి, మన అలవాట్లు రోగాలు రావటానికి కారణం. కొన్ని సంవత్సరాల తరబడి వీటిని ఆచరణ చేయటం ద్వారా ఈ అలవాట్ల, ఆహార నియమాలు ఇవన్నీ కూడా వ్యసనంగా అయిపోయాయి. మరిప్పుడు ఆరోగ్యం కావాలి, ఆనందం కావాలంటే మంచి అలవాట్లు, మంచి ఆహార నియమాలు వ్యసనంగా అయ్యే వరకు మీరు ఆచరించాలి. దేన్నైనా కొన్ని నెలల పాటు మనం అభ్యాసం చేస్తే అది వ్యసనంగా మారిపోతుంది. మంచి అలవాట్లు వ్యసనపరులుగా మనం అయ్యి ఆచరణ చేస్తూ ఉంటే మనలో చెడ్డ అలవాట్లు ఆటోమేటిక్గా తొలగిపోతాయి. ఎలాగంటే కొత్త నీరు వచ్చి పాత నీరుని తొలగించినట్లే మంచి అలవాట్లు వ్యసనపరులుగా మనం చేసుకుని ఆచరణ చేస్తూ ఉంటే చెడు అలవాట్లు ఆటోమేటిక్గా పోయి మనందరం కోరుకునే ఆరోగ్యం, ఆనందం మనందరి సొంతమవుతుంది.